మూడో రోజు పూజ స్టార్ట్ అయింది. ఫస్ట్ రోజు కూర్చున్న వాళ్ళు ఈరోజు కూడా కూర్చున్నారనమాట. పల్లెటూరు కాబట్టి అందరికీ పనులు ఉంటాయి కదా, అందుకు మేము కూర్చుందాం అనుకున్నాం. కానీ మా వారేం డ్యూటీకి వెళ్ళిపోయారు. సో మొదటి రోజు కూర్చున్న వాళ్ళు ఈరోజు కూర్చున్నారు. ఈరోజు మాత్రానికి అలంకరణ చాలా బాగా చేశారనమాట. ప్లస్ ఈరోజు లక్ష్మీదేవి పూజ, లక్ష్మీదేవి పూజ అందుకు అలంకరణ బాగా చేశారు. ప్లస్ 3 చీరలు కట్టారు అమ్మవారికి కదా, బాగున్నారు అమ్మవారు. చీరలు కూడా బాగా బాగా కట్టారు అయ్యగారు. చిన్నపిల్లలు పెద్దవారు అందరూ ఒక చోట ఉంది. సాయంత్రం టైంలో అయితే అందరం ఒక చోటే ఉంటాం, ఎందుకంటే పల్లె నుంచి అందరు వస్తారు కదా, అప్పుడు ఇంకా బాగుండిద్ది అనమాట. ఓకే ఓకే, సారీ ఈరోజు లక్ష్మీ పూజ కాదు, అన్నపూర్ణదేవి పూజ. అందుకు అన్నప్రసాదాలు కూడా చాలా బాగుంటాయి. ప్లస్ అన్నపూర్ణదేవి పూజ కాబట్టి ఈరోజు కొబ్బరి పలారం ఎక్కువ ఉండిద్ది అనమాట. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు మేమందరం కలిసి చేసుకుంటాము. ఈ అయ్యగారు చాలా బాగా చేస్తారు, అందుకు మేము ఏరి కోరి ఈ అయ్యగారిని తెచ్చుకుంటాం. మొదటి రోజు ఒక అయ్యగారు వచ్చారు, బాగానే చేశారు. కాకపోతే మాకు అంత సాటిస్ఫాక్షన్ కాలేదన్నమాట. అందుకే ఈ అయ్యగారిని రమ్మన్నాము. ఈ అయ్యగారు మాకు బాగా చేస్తారనమాట మనస్ఫూర్తిగా. అతను మాకు నమ్మకం కలిగిద్ది అమ్మవారి మీద. వాళ్ళ పూజ చేసే దాని మీదే ఉండిద్ది కదా మన నమ్మకం కూడా. డెకరేషన్ మాత్రం మామూలుగా చేయలేదు, బాగా చేశారు. అన్నప్రసాదాలు చూడండి ఎలా తీసుకెళ్తున్నారు. అన్నం వండనవసరం లేదనమాట ఈ 9 రోజులు అలా తింటాం. మధ్యాహ్నం నైట్ బాగా చేస్తారు. ప్రతి ఒక్క ఇంట్లో నుంచి ఏదో ఒకటి తీసుకెళ్తారనమాట. అన్నీ నచ్చినాయి ప్రసాదాలు, చాలా రకాలు చేస్తారు స్వీట్స్. దద్దోజనం అని, చక్కెర పొంగలని, పులిహార, పాయసం. వావ్, నాకైతే భలే నచ్చింది. ఇంకా సాయంత్రం పూట ఇంక ఇలా కోలాటం పూజ అయిపోయింది. సాయంత్రం కూడా పూజ అయిపోయిన తర్వాత కోలాటం తర్వాత మళ్ళీ ప్రసాదం.
మీ ఊర్లో కూడా ఇలాగే చేస్తారా? లైక్ కొట్టండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి నాకు ఎలా జరుగుతుందో మా ఊర్లో. ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. పల్లెటూరు కాబట్టి ఇలాగే ఉండిద్ది. రోజుకి 3 రోజులే కదా, ఇంకా 6 రోజులు ఉంది. ముగ్గులు అయితే ఎంత పెద్ద పెద్దగా వేస్తారో మా ఊర్లో. పల్లెటూరులో వాళ్ళందరికీ తప్పకుండా ముగ్గులు తెలుసు. సో ఎవరిని ఏమన్నా కానీ ముగ్గులు వాళ్ళు ఎవరైనా వేస్తారు, చిన్నపిల్లలతో సహా. చిన్నపిల్లలు కూడా చిన్న చిన్న ముగ్గులు వేస్తారు. కొంతమందికి అయితే పెద్దలకు తెలియని ముగ్గులు కూడా తెలుసు చిన్నపిల్లలకి. మేము చేసే ప్రతి ఒక్క కార్యక్రమంలో మాకు అందరూ ఒకరికి ఒకరు తోడుంటారనమాట. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే. పల్లెటూరును చీప్గా చూస్తారు కానీ సిటీ వాళ్ళు
మనకి అదే మనకి 2000 పడుతుంది పడినది ఆడపోద్ది ఎందుకు ఖర్చు పెట్టలేదని.
మేమున్నంత అన్యోన్యంగా సిటీ వాళ్ళు ఉండరు. ఓకే ఫ్రెండ్స్, కామెంట్ చేయటం మర్చిపోవద్దు. ఇంకా చాలా కార్యక్రమాలు, ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆటలు పెట్టారనమాట. నేను ఉంటాను ఫ్రెండ్స్. లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాం మరి. Happy Dasara, happy happy.